అందరికీ నమస్కారం. హోం జై వీర హనుమాన్. ఈరోజు హనుమాన్ జయంతి. సో అందుకోసము అనేది జై వీర హనుమాన్ అనేసి నేను మొదలెడుతున్నాను. ఇక్కడ విషయం ఏంటి అని చెప్పనంటే, పోయిన వారం మనకి శ్రీరామనవమి, ఈ వారం ఈరోజు హనుమత్ జయంతి. సో అందరూ బాగా జరుపుకోవాలనేసి, ఆ హనుమంతుడి దయ అందరిపైన ఉండాలనేసి కోరుకుంటున్నాను. ఇంకా అసలు విషయానికి వచ్చాము అంటే, మనకి ఆంధ్రప్రదేశ్లో లేదు తెలంగాణలో ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్కి, అక్కడ అసెంబ్లీ అండ్ ఎంపీ ఎలక్షన్స్కి ఆంధ్రాలో నామినేషన్స్ వేయటము అని చెప్పని అనేది పొలిటికల్ లీడర్స్, ఎమ్మెల్యేగా ఎంపీగా క్యాండిడేట్ కంటెస్ట్ చేస్తున్నటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా అన్ని పార్టీల నుంచి అఫిడవిట్లో నామినేషన్లో నామినేషన్తో పాటు అఫిడవిట్ అఫిడవిట్ అంటే వాళ్ళకున్న ఆస్తులేంటి, అప్పులేంటి, లేదు ఎంత ప్రాపర్టీలు ఉన్నాయి, బిల్డింగ్లు కావచ్చు, స్థలాలు కావచ్చు, పొలాలు కావచ్చు, లేదు బ్యాంక్ బ్యాలెన్సులు కావచ్చు, బంగారం కావచ్చు, ఇంకోటి కావచ్చు అనేసి కొంతమంది రాజకీయ నాయకులు ఇచ్చినటువంటి అఫిడవిట్లలో టీవీ న్యూస్లో చూసిందే నేను చెప్తోంది. నాకు బాగా నవ్వొచ్చింది. ఎందుకోసమో అని చెప్పనంటే, ఒక్కోళ్ళకి కొన్ని వందల కోట్లు ఉన్నాయి, కానీ నాకు అసలేం డబ్బులు లేదు లేదు అని చెప్పనంటే గనక ఓ మూడున్నర నాలుగు కోట్లు ఉన్నాయి. ఓ సినిమా యాక్టర్ ఇచ్చినటువంటి అఫిడవిట్ మూడున్నర కోట్ల ఆస్తుంది నాకు. ఆ తర్వాత వచ్చేసి మా భార్య పేరు మీద ఒక రెండు కోట్ల ఆస్తుంది, నాకు కోటిన్నర అప్పులు ఉన్నాయి, మా భార్యకి రెండు కోట్ల ఆస్తులు ఉన్నాయి, రెండున్నర కోట్ల అప్పులు ఉన్నాయి. సో ఈ రకంగా వాళ్ళు అఫిడవిట్లో మెన్షన్ చేయటం జరుగుతుంది. ఇవన్నీ నిజాలు అని చెప్పననేసి నమ్మే ప్రజలు ఎవరైనా ఉన్నారు అంటే, లేదు ఆ పార్టీకి భజన చేసే భజనగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఎర్రి పుష్పాలకి ఇవేవి కరెక్ట్ కాదు. ఎందుకోసమో అని చెప్పనంటే, రాజకీయ నాయకులు స్టేజ్ మీద కావచ్చు, మైక్ ముందు కావచ్చు, లేదు అని చెప్పనంటే గనక ఎలక్షన్ కమిషన్కి ఇచ్చేటువంటి అఫిడవిట్లో కావచ్చు, సో దేంట్లో కూడా వాళ్ళు నిజాలు చెప్పరు. ఇది గుర్తుపెట్టుకోండి. రాజకీయం అంటేనే రాక్షసంగా మనకి తెలియకుండా మన జేబులు కత్తిరించుకొని పోయేవాళ్ళు. సో కత్తిరించిన తర్వాత ఫ్రంట్ నుంచి కత్తిరించిందా బ్యాక్ నుంచి కత్తిరించిందా అనే ఆలోచనలు అనవసరం మనకి. కత్తిరించేశారు. ఎందుకంటే వీళ్ళంతా చాలా పేదోళ్ళు కదా. ఎందుకంటే అసెంబ్లీలో పార్లమెంట్లో వాళ్ళకి ఫ్రీ ఫుడ్, లేదంటే తక్కువ రేటుకి ఫుడ్డు, అన్నీ ఫ్రీ, కార్లో కారు ఫ్రీ, కార్లో తిరగటానికి ఆయిల్ ఫ్రీ, అది పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఫోన్ ఫ్రీ, అన్నీ ఫ్రీ, సెక్యూరిటీ ఫ్రీ, అన్నీ ఫ్రీ వాళ్ళకి. సో కాబట్టి ఒక కామన్ మ్యాన్ వచ్చేసి ఏదన్నా ఒక కష్టం వచ్చింది, లేకపోతే ఏదన్నా ఓ అన్యాయం జరిగింది అతనికి, లేదు వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది, లేదు బైక్ పోయింది, ఇంకోటి పోయింది అని చెప్పని అనేసి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తే చూసే దిక్కు దివాణం లేదు. స్థలం ఆక్యుపై చేసుకున్నాడు, ఇంటికి రెంట్కి ఇల్లు రెంట్కి ఇస్తే రెంట్ ఇవ్వకుండా అతను ఖాళీ చేయకుండా సతాయిస్తున్నాడు అని చెప్పని అనేది చెప్పినా తీసుకోరు, తీసుకున్నా యాక్షన్ ఉండదు, కంప్లైంట్ తీసుకుంటారు, యాక్షన్ ఉండదు. లేదు ఎవరు డబ్బులు ఇచ్చారు అని చెప్పనంటే వాళ్ళకి ఫేవర్గా అక్కడ జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే వాళ్ళకు అనుకూలంగా ఆ నిర్ణయాలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఒక కామన్ మ్యాన్ ఏ రకంగా బతకాలి? పొలాలు ఆక్యుపై చేసుకుంటారు అంటే కబ్జా చేసుకుంటారు, ఇళ్ళు కబ్జా చేసుకుంటారు, దొంగ డాక్యుమెంట్లు సృష్టించి లేదు క్రియేట్ చేసి అవన్నీ తయారు చేసుకొని ఈ ప్రాపర్టీ నాది అని చెప్పని అనేసి అంటారు. అట్లాగే ఎన్ఆర్ఐలు ఎన్ఆర్ఐలు కొంతమంది వేరే దేశాలలో సెటిల్ అయిన వాళ్ళు ఇక్కడ రెంట్కి ఇచ్చుకున్నటువంటి ప్రాపర్టీలు కావచ్చు, లేదు ఖాళీగా ఉన్న స్థలాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అవన్నీ కబ్జా చేసుకుంటారు, అవన్నీ మావే అంటారు. భూములు కబ్జా, లేదు చెరువులు కబ్జా, లేదు అని చెప్పనంటే కనుక డ్రైనేజీ వ్యవస్థకి తీసినటువంటి వర్షపు నీళ్లు పోవటానికి అనేసి తీసినటువంటి కాలువలు, నాలాలు అంటారు, ఆ నీళ్ళన్నీ ఓ దగ్గరికి వెళ్ళి మూసీలో కలవటానికి అనేసి అవి కబ్జా, అన్నీ కబ్జా. సో మా భారతదేశంలో రూల్స్ అన్నిటికీ ఉన్నాయి, కానీ ఎవడు ఏది పాటించడు. ప్రజలు పాటించరు, రాజకీయ నాయకులు పాటించరు, లేదు అని చెప్పనంటే కనుక గవర్నమెంట్ ఆఫీషియల్స్ పాటించరు. ఇంకా బతికేది ఎట్లా? సో ఇవన్నీ ఫ్రీ కాబట్టి రాజకీయ నాయకులకి రాజకీయ నాయకులకి ఇవన్నీ గవర్నమెంట్ ఇచ్చేటువంటి జీతము, అలవెన్స్లు, లేదు ఇంకోటి ఇంకోటి అనే దాని మీద అవి వాళ్ళకి ఫ్రీ. గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నటువంటి వాళ్ళకి అని చెప్పననేది జీతాలు చాలా హై లెవెల్లో ఉన్నాయి, ప్లస్ లంచాలు, వీటితోటి వాళ్ళకి ప్రాబ్లం లేదు. సో ఒక ప్రైవేట్ జాబ్ చేస్తున్నటువంటి ఒక కామన్ మ్యాన్, చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు, లేదు రోడ్డు మీద పళ్ళు, పూలు, లేదు కూరగాయలు, లేదు పంచర్ షాపులు, లేదు చిన్న చిన్న టీ బంకులు, లేదు టిఫిన్ సెంటర్లు, అంటే బండి మీద టిఫిన్ సెంటర్లు టిఫిన్ చేసి అమ్మేవాళ్ళు, వీళ్ళకే ఇబ్బంది. ఏ రేట్లు ఏవి పెరిగినా ఏదైనా కానీ మన భారతదేశంలో ఉన్నటువంటి తొంభై శాతం ప్రజలు middle class, below middle class, వీళ్ళ మీదే ఎఫెక్ట్ ఇదంతా, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. వాళ్ళకి ఏది తెలీదు, ఏది ఎంత పెంచుకుంటూ పోయినా కానీ, ఏది ఎంత పెరిగినా కానీ వాళ్ళకి దాని గురించి తెలియని కూడా తెలియదు. ఇప్పుడు వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ఏవైతే ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఇస్తున్నటువంటి వెల్ఫేర్ స్కీమ్స్, రేషను, లేదు అని చెప్పనంటే కనుక పెన్షన్లు, లేదు ఇంకోటి ఇంకోటి అనేసి. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ టైం కాబట్టి మళ్ళీ ఆపోజిషన్ పార్టీలో ఉన్న వాళ్ళు వచ్చేసి ఇప్పుడు ఇస్తున్నటువంటి గవర్నమెంట్ ఏదైతే ఇస్తుందో అంతకంటే ఎక్కువ మేము ఇస్తాము ఇంకోటి అనేసి ఆల్రెడీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. లేదు అని చెప్పనంటే కనుక వాళ్ళు వాళ్ళ ఒక మీటింగ్లలో, స్పీచ్లలో అవన్నీ కూడా చెప్తూనే ఉన్నారు. లాస్ట్ వీక్ నేను రెండు ఇష్యూస్ చెప్పాను, ఈ వారం ఇంకో రెండు ఇష్యూస్ చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి మహిళకి ప్రతి మహిళకి అంటే డబ్బు వాళ్ళకి ఉందా లేదా, లేకపోతే పేదోళ్ళ అని చెప్పననే సంబంధం లేదట. ప్రతి ఒక్కళ్ళకి పదిహేను పదిహేను వందలు నెలకి ఇస్తారట. అంటే ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల ప్లస్ చిల్లర మంది ఉన్నారు, మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల చిల్లర ఓటర్లు ఉన్నారు. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ లేడీస్ వేసుకుందాం, అంటే దగ్గర దగ్గర నూట అరవై కోట్ల మంది లేడీస్కి నెలకి పదిహేను వందల లెక్కల్లో డబ్బులు ఇచ్చారు. అంటే ప్రతి అమ్మాయికి, ప్రతి మహిళకి డబ్బులు ఇచ్చారు అని చెప్పనంటే ఎంత లెక్క అవుతుంది, దానికి బడ్జెట్ ఎక్కడి నుంచి ఉంది, ఇది ఒకసారి ఆలోచించండి. రెండోది, ఆల్రెడీ ఇప్పుడున్న గవర్నమెంటే దగ్గర దగ్గర పది లక్షల ఎనభై మూడు వేల చిల్లర అప్పులు చేసింది ఇంకోటి అనేసి సెంట్రల్ ఫైనాన్స్ కమిషనే ఇచ్చినటువంటి రిపోర్ట్. ఇది ఒకటి. రెండు వచ్చేసి ఉద్యోగాలు ఇవ్వట్లేదు, లేకపోతే కొత్తగా ఫ్యాక్టరీలు పెట్టలేదు, ఆఫీసులు పెట్టలేదు, సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టలేదు, ఉన్నవే తీసేశారు కొన్ని ఇంకోటి అని చెప్పని అనే దాని మీద నిరుద్యోగం పెరిగిపోయింది ఇది అని చెప్పని అనేది ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ మీద అని చెప్పని అనేసి ఆపోజిషన్ వాళ్ళు చెప్తున్నటువంటి మాట కరెక్టే. ఇప్పుడు దీనికి ఏంటి అని చెప్పనంటే అన్ఎంప్లాయిడ్ యూత్, చదువుకొని ఉద్యోగం రాని వాళ్ళు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి నెలకి మూడు వేల రూపాయలు ఇస్తాము అని చెప్పని అనేసి ఇప్పుడు ఉన్నటువంటి ఆపోజిషన్లో ఉన్నటువంటి కూటమి పార్టీలో ఇచ్చినటువంటి హామీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకుంది. ఇవి రెండయినాయి. పోయిన వారం రెండు చెప్పాను, ఈ వారం రెండు చెప్పాను, వచ్చే వారం ఇంకో రెండు చెప్తాను. ఎలక్షన్స్ టైం దాకా ఇట్లా ఏవేవి ఇచ్చారో వాటికి అయ్యే ఖర్చు ఎంత, లేకపోతే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి అనేసి. ఇది ఒకవైపు. రెండో వైపు ఏంటి అని చెప్పనంటే ప్రైవేట్ జాబులు ఎవరు చేస్తున్నా సరే, ఒక ఫ్యాక్టరీలలో చేస్తున్నటువంటి చిన్న చిన్న ఫ్యాక్టరీలలో చేస్తున్నటువంటి వర్కర్స్ కావచ్చు, లేదు అని చెప్పనంటే కనుక ఫ్యాక్టరీలలో చేస్తున్నటువంటి చదువుకున్న వాళ్ళు కావచ్చు, అకౌంట్ సైడ్ కావచ్చు, జనరల్ మేనేజర్ కావచ్చు, లేదు ప్రొడక్షన్ సైడ్ కావచ్చు, లేదు ఇంకోటి సూపర్వైజర్లు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అటు కన్స్ట్రక్షన్ తీసుకున్నా ప్రొడక్షన్ తీసుకున్నా, ఫ్యాక్టరీస్ తీసుకున్నా, ఏవి తీసుకున్నా, ఇవన్నీ ఒకవైపు. రెండో వైపు ఏంటి అని చెప్పనంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు. ఓకే, సాఫ్ట్వేర్ ఉద్యోగాలలో ఇప్పుడున్నటువంటి ఎంఎన్సి కంపెనీస్, ఎంఎన్సి కంపెనీస్లో ఫేస్బుక్, ట్విట్టర్, లేదు అని చెప్పనంటే కనుక మనకి మా గూగుల్లో, లేదు మైక్రోసాఫ్ట్, లేదు ఇంకోటి ఇంకోటి ఏవైతే ఇంటర్నేషనల్ లెవెల్లో ఏలుతున్నటువంటి కంపెనీస్ ఉన్నాయో ఆ కంపెనీస్లో ఎంప్లాయీస్ని తగ్గిస్తున్నారు. వాటికి గ్యారంటీ ఏంటి? ఓకే, ఇప్పుడు నేను సాఫ్ట్వేర్ తీసుకొచ్చాను, నేను సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని డెవలప్ చేశాను, ఇంకోటి అనేసి చెప్పుకుంటున్నటువంటి రాజకీయ నాయకులు ఉద్యోగ భద్రత ఇచ్చారా? ఇవ్వగలరా? ఉద్యోగం పోయింది అని చెప్పనంటే ఏం చేస్తారు? ఇప్పుడు మూడు వేల రూపాయలు అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి, ఒక నిరుద్యోగికి ఒకళ్ళకి మూడు వేల రూపాయలు నెలకిస్తాము అని చెప్పని అనేసి అన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి, ఒక టీమ్ లీడర్కి అనేది నెలకు లక్ష రూపాయలు వస్తున్నాయి అనుకుందాం. అతనిది ఉద్యోగం పోయింది, వేరే కంపెనీలో ఎక్కడా దొరకలేదు ఉద్యోగము, అతను ఈ మూడు వేలు తీసుకుంటాడా? తీసుకొని బతకగలడా? నెలకి లక్ష రూపాయలు వచ్చేటువంటి ఉద్యోగం చేసేటువంటి మనిషి ఎంత లగ్జరీగా బతికుంటాడు అనేది ఒకసారి ఆలోచించండి. సో జాబ్ గ్యారంటీ లేనటువంటి పనులు అని చెప్పని అనేది ఏది కూడా ఏ ప్రభుత్వం కూడా చేయకూడదు. ఒకసారి ఒక జాబ్ అనేది ఇచ్చాము అని చెప్పనంటే కనుక దానికి సేఫ్టీ, సెక్యూరిటీ, నిఖరమైన మనకి ఒక ఆదాయము ఇంకోటి అని చెప్పని అనేది రావాలి. సో దానికి ఆల్రెడీ నేను ఇంతకుముందు చెప్పాను, ఇట్లా చేసుకుంటూ వెళ్ళాలి అని చెప్పనంటే భారతదేశంలో వస్తున్నటువంటి ఇన్కమ్కి, అంటే ప్రజలు కడుతున్నటువంటి ట్యాక్సుల రూపంలో ట్యాక్సులు కట్టిన దానికి వస్తున్నటువంటి ఇన్కమ్ ఏదైతే ఉందో అది భారతీయ జనాభాకి అందరికీ సమానంగా పంచాలి అనేసి. అంతేగాని కార్పొరేట్ కంపెనీలకి, ఎంఎన్సీ కంపెనీలకి, లేదు అని చెప్పనంటే కనుక ఈ రాజకీయ నాయకులు దోసుకోవటానికి, గవర్నమెంట్ ఆఫీషియల్స్ లంచాలు తీసుకోవటానికి, ఇంకో దానికి అని చెప్పని అనేది కాదు. ఇది ఈ రకంగానే కంటిన్యూ అయ్యింది అని చెప్పనంటే కనుక ఏదో రోజు ఖచ్చితంగా ప్రజల్లో తిరుగుబాటు అనేది వస్తుంది. వచ్చింది అని చెప్పనంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రపంచం మొత్తం మూడో ప్రపంచ యుద్ధం వస్తుందేమో అని చెప్పననేటువంటి భయంలో ఉంది. ఎందుకోసమో అని చెప్పనంటే ఆల్రెడీ రష్యా ఉక్రెయిన్ వారు సంవత్సరంన్నర నుంచి నడుస్తుంది, ఇరాను ఇజ్రాయిల్ వారు స్టార్ట్ అయింది. లేదు అని చెప్పనంటే కనుక ఇంకో దీనికి ఇంకో దీనికి అనేసి మొత్తం ఆరేడు దేశాలు యుద్ధంతో అని చెప్పని అనేసి యుద్ధాలు చేసుకుంటున్నాయి. రెండు వైపులా నష్టం జరుగుతోంది, ప్రాణ నష్టం జరుగుతోంది, ఆస్తి నష్టం జరుగుతోంది. మళ్ళీ అవన్నీ కోలుకోవటానికి అని చెప్పని అనేసి మళ్ళీ ఇంకో పది పదిహేను సంవత్సరాలు పడుతుంది.
మనుషులు చనిపోతున్నారు, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి మిడిల్ ఏజ్ వాళ్ళు అందరూ కూడా. సో ఇవ ఈ రకంగా ఉంది అని చెప్పని అన్నప్పుడు ఇక్కడ మన దేశంలో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్లో ఏ పార్టీ మళ్ళీ సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అని చెప్పని అనేది ఒక భారతీయులు ఒక్కళ్ళే కాదు, ప్రపంచంలో ఉన్న చాలా దేశాలు ఎదురు చూస్తున్నాయి. ఎందుకోసమో అని చెప్పనంటే నూట నలభై కోట్ల మంది నూట నలభై రెండు కోట్ల మంది జనాభా ఉన్నటువంటి భారతదేశంలో వంద కోట్ల మంది ఓటర్లు ఉన్నటువంటి దేశంలో ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడా ఏ చిన్న ఘర్షణలు కానీ ఇంకోటి కానీ ఎక్కడైనా చెదురుమదురుగా జరిగినా కానీ అంత పగడ్బందీగా వీళ్ళు చేయగలుగుతున్నారు ఇంకోటి అని చెప్పని అనేటువంటి దాని మీద ఈసారి ఏ పార్టీ వస్తుంది, వచ్చింది అని చెప్పనంటే ఆ పార్టీ తీసుకునేటువంటి నెక్స్ట్ ఫ్యూచర్లో చేసే పనులేంటి, లేదు తీసుకునే స్టెప్స్ ఏంటి, ఇంకోటి ఏంటి అని చెప్పని అనేసి ప్రపంచం మొత్తం కూడా ఎదురు చూస్తుంది. అది జూన్ నాలుగో తారీఖు నాలుగో తారీఖు లేదు రెండు రోజులు ముందుకు మార్చి జూన్ రెండో తారీఖు అని చెప్పని అనేది అది ఇంకా క్లారిఫై కాలేదు నాకు తెలిసి. ఫస్ట్ నాలుగు అనేసి అనౌన్స్ చేసింది ఎలక్షన్ కమిషన్, మళ్ళీ జూన్కి జూన్ రెండుకు మార్చారు అని చెప్పని అనేసి వినికిడి ఎక్కడో న్యూస్లో విన్నట్టు నాకు గుర్తు, బట్ మళ్ళీ దాని గురించి అనేసి ఏం చెప్పలేదు. ఇవన్నీ ఒకవైపు ఉన్నాయి. ఇటు రాజకీయ నాయకులు ఇచ్చే అఫిడవిట్లో ఇచ్చిన డీటెయిల్స్ అవన్నీ చూస్తే సరే అది అందరికీ నవ్వొస్తుంది, ఇదవుతుంది. అదే దీని మీద అని చెప్పననేసి మనం ప్రజల సైడ్ నుంచి తీసుకున్నాము, చూసాము ఇంకోటి అని చెప్పనంటే వాళ్ళు అంతే, ఓటుకి నోటా నోట్ డబ్బులు, ఓటుకి నోటా లేదు ఈవీఎంలో ఉన్నటువంటి నోటానా, లాస్ట్లో వచ్చేటువంటి బటన్ నోటా, మీరు దేనికి ఓటేస్తారు? డబ్బులు తీసుకొని ఓటు వేయటానికి డబ్బులు తీసుకొని ఆ పార్టీకి వేస్తారా? డబ్బులు తీసుకోకుండా మీకు నచ్చిన పార్టీకి మీకు నచ్చిన నాయకుడికి ఓటేసుకుంటారా? లేదు ఎవరూ నచ్చలేదు అందరూ ఒకే రకంగా ఉన్నారు ఇంకోటి అని చెప్పని అనేసి నోటాకేసుకుంటారా? అది ప్రజల చాయిస్. అది మీరు ఏ రకంగా డిసైడ్ చేసుకొని చేసుకున్నా కానీ అది మీ ఇష్టం. బట్ ఓటు మటుకు ఖచ్చితంగా వేయండి, వేయకుండా వదిలిపెట్టద్దు. అయితే ఇక్కడ ఏంటి అని చెప్పనంటే మనకి ఇంకా అన్ని చోట్ల మొన్న పంతొమ్మిదో తారీఖు మటుకు కొన్ని చోట్ల కొన్ని స్టేట్స్లో ఎంపీ ఎలక్షన్స్ అవి అయినాయి. ఈ నెల ఇరవై ఐదు ఎల్లుండి మళ్ళీ ఇంకా కొన్ని చోట్ల ఉన్నాయి సెకండ్ ఫేజ్. అయితే ఎలక్షన్స్ అన్నీ కాలేదు, ఎక్కడ కౌంటింగ్ జరగలేదు. కానీ సూరత్ అనేటువంటి కాన్స్టిట్యున్సీలో బీజేపీ బీజేపీ ఎంపీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు. అక్కడ వేసినటువంటి ఇండిపెండెంట్లు వేరే పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి అందరినీ కూడా బీజేపీ దీని మీద అని చెప్పని అనేసి వాళ్ళు విత్డ్రా చేసుకునేటట్టుగా చేసింది. కాంగ్రెస్ పార్టీ వేసినటువంటి నామినేషన్ని, క్యాండిడేట్ని కాంగ్రెస్ పార్టీ తరఫున అది వాళ్ళు సబ్మిట్ చేసినటువంటి అఫిడవిట్ లేదా అప్లికేషన్ ఫాము లేదా ఎక్సెట్రా ఎక్సెట్రా అవి కరెక్ట్గా లేవు అనేసి అది రిజెక్ట్ చేయటం జరిగింది ఎలక్షన్ కమిషన్. సో దీని మీద ఏంటి అని చెప్పనంటే బీజేపీ ఏకగ్రీవంగా ఎన్నికయింది. సూరత్ అనేటువంటి కాన్స్టిట్యున్సీలో ఒక సీటు ఆల్రెడీ బీజేపీ ఖాతాలో పడింది. ఇది మన ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఓటు విలువ, ప్రజలకు ఇచ్చేటువంటి విలువ, రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు. ఇది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. ఆలోచించుకొని దాన్ని బట్టి మన జీవితాన్ని మనం ఏ రకంగా బాగు చేసుకోగలము అని చెప్పండి అనే దాని మీద చూడండి. ఎందుకంటే మనుషులు చాలా రకాలుగా ఉంటారు. ఎన్ని రకాలు ఏంటి అనేది అవకాశం ఉంది అంటే నేను వచ్చే వారం చెప్తాను. లేదు అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మే పదమూడు తర్వాత మళ్ళీ ఈ డబ్బు గోల, రియల్ ఎస్టేట్ మోసాలు, లేదు ప్రజలు ఎన్ని రకాలుగా వాళ్ళ ఆలోచనలు ఉంటాయి, అవసరం ఉన్నప్పుడు ఏ రకంగా ఉంటుంది, అవసరం తీరిన తర్వాత ఏ రకంగా ఉంటుంది ఏంటి అనేది అప్పుడు ఆ దాని మీద అని చెప్పని అనేది అన్నీ కూడా అప్పుడు చెప్పుకుందాం మనం. ఎనీహో వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you very much. మరొక్కసారి జై వీర హనుమాన్.